మీ దృష్టిలో ఒక మంచి టీచర్ లక్షణాలు ఏంటి?
మంచి టీచర్ లక్షణాలు అంటే, ఈ రోజుల్లో టీచర్లు ఎలా తయారయ్యారంటే, టీచర్లు అంటే ఏదో వచ్చింది చెప్పి నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతున్నారు. కాకపోతే నా దృష్టిలో మంచి టీచర్ లక్షణాలు ఏంటంటే పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడం. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లోడి మేధస్సు అనేది వేరుగా ఉంటుంది. కొందరు తొందరగా క్యాచ్ చేసుకోగలుగుతారు, కొందరు చేసుకోలేరు. ప్రతి విషయం పిల్లలకి అర్థమయ్యేటట్టు బోధించడమే నా దృష్టిలో మంచి టీచర్ యొక్క లక్షణం.
ఒక మంచి టీచర్ లక్షణాలు ఎట్లా ఉండాలంటే అతనికి బాగా నాలెడ్జ్ ఉండాలి, లోక జ్ఞానం కూడా ఉండాలి. ఓన్లీ సబ్జెక్ట్ మ్యాటర్ చెప్పి సిలబస్ కంప్లీట్ చేయడం కాదు.
టీచర్స్ అందరు చాలా మంచోళ్ళు. Because ఆ ప్రొఫెషన్ ఎంత నోబుల్ అంటే ప్రతి ఒక్కరు దాంట్లో దిగినారంటే if they are even though bad they will become good. అంటే వాళ్ళు ఎట్లా అంటే after one month two months తర్వాత చేంజ్ అయిపోతారు, మెంటాలిటీ చేంజ్ అవుతుంది.
టీచర్ అంటే ఇప్పుడు ఎలా ఉండాలంటే పొలైట్లీ కమ్యూనికేట్ చేయాలి స్టూడెంట్స్తో, రూడ్గా ఉండొద్దు.
Okay.
So this is the first quality of teacher.
Okay. స్టూడెంట్స్తో ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళ స్టూడెంట్స్తో బాండింగ్ బాగుండాలి. వాళ్ళు చెప్పే విధానం కానీ వాళ్ళకి అర్థమవుతుందా లేదా, వాళ్ళతో క్లోజ్నెస్ బాగా పెరిగితే టీచర్స్ స్టూడెంట్స్ కూడా అర్థం చేసుకొని వాళ్ళు నేర్చుకోవడానికి బాగుంటుంది. అంటే వాళ్ళు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫస్ట్లీ స్ట్రిక్ట్గా ఉంటే అదంతా, అంటే స్ట్రిక్ట్గా ఉన్నారనుకో వాళ్ళకి ఈ సార్తో స్ట్రిక్ట్గా ఉంటాడు అంటే ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఫస్ట్ ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళతో బాండింగ్ బాగా పెరిగి ఆ నేర్చుకోవాలన్న తపన బాగా పెరుగుతుంది ఫస్ట్లీ.
పా- పాఠ్య పుస్తకాలతో పాటు మిగతా అంశాలు కూడా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా నేర్పించాలి వాళ్ళకి.
అంటే there is no bad and good teacher, all are teachers are very good teachers.